ఒక పక్క యూరియా కొరతతో రైతులు ఇబ్బందులు పడుతుంటే ఒక లారీ యూరియా కావాలని చెప్పేసి ఎమ్మెల్యే గన్మెన్ ఫోన్ చేయడం ఇప్పుడు సర్వత్రా ఉత్కంఠను రేపడం జరుగుతుంది. మిర్యాలగూడకు సంబంధించి స్థానిక ఎమ్మెల్యే గన్మెన్ ఎవరైతే ఉండడం జరిగిందో తాను ఎమ్మెల్యే పిఏనే అంటూ గత 15 రోజుల కిందట మార్క్ఫెడ్ అధికారులకు ఫోన్ చేయడం జరిగింది. మాడుగులపల్లి మండలం కుక్కడం ఎన్డిసిఎస్ కేంద్రానికి లారీ యూరియా పంపాలని కూడా ఫోన్ చేయడం జరిగింది. సో ఇందుకు సంబంధించి ఆలస్యంగా ఈ విషయం ఎమ్మెల్యేకి తెలియడంతో దానికి సంబంధించి జిల్లా ఎస్పీకి ఆయన ఫిర్యాదు చేయడం జరిగింది. ఇందులో భాగంగానే ఆ గన్మెన్ కూడా ఎస్పీ కార్యాలయానికి అటాచ్ చేయడం జరిగింది. సో దీంట్లో భాగంగా ఇప్పటికే రైతులంతా కూడా ఎక్కడ యూరియా దొరకక ఒక పక్క ఇబ్బందులు పడుతుంటే గన్మెన్ నిర్వాహకం మాత్రం ఇప్పుడు అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేయడం జరిగింది. సో ఇప్పటికే మరి దీనిపైన స్పందించిన మార్క్ఫెడ్ అధికారులు ఎమ్మెల్యే పిఏ అంటూ గన్మెన్ ఫోన్ చేసినప్పటికీ కూడా సపరేట్ గా అంటే ఆయన సూచనల మేరకు కావచ్చు ఏ విధంగా కూడా తాము ఎవరికి కూడా యూరియాను పంపిణీ చేయలేదని, అలాగే ఆ పంపిణీ చేసే అవకాశం కూడా ఎక్కడా లేదని చెప్పేసి సంబంధిత కేంద్రాలకు మాత్రమే వాటిని పంపిస్తున్నామని కూడా మార్క్ఫెడ్ అధికారులు చెప్పడం జరిగింది.